శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు మంచి ఆధ్యాత్మిక విషయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. చిత్త భేతాళుడిని లొంగదీసుకోవటం ఎలా? ప్రతి వ్యక్తి కొన్ని సంస్కారాలతో ఈ ప్రపంచంలోకి వస్తాడు. ఎవరూ ఒట్టి మనసుతో రారు. మనసు ఎప్పుడూ కర్మవాసనలతో నిండి ఉంటుంది. ఈ కర్మవాసనలంటే ఇష్టాయిష్టాలు, అభిరుచులు, ఆసక్తులు, పరిస్థితులను అర్థం చేసుకునే తీరు, ఆకళింపు చేసుకునే తీరు, ప్రతిస్పందించే తీరు. మనం వీటిని ప్రక్షాళించుకోవాలి. అదే ఆధ్యాత్మికత. ఉదాహరణకు ప్రతి వ్యక్తి తన ఇష్టాయిష్టాలను గట్టిగా పట్టుకుని ఉండడానికి ఇష్టపడతాడు. మనం కూడా మన ఇష్టాయిష్టాలను గట్టిగా పట్టుకుని కూర్చుంటే అది మనకు ఆ వ్యక్తికి మధ్య అశాంతిని రగిలిస్తుంది. అవతలి వారు మనకన్నా అధికారంలో, వయసులో పెద్దవారైతే మనం మన బాధను వ్యక్తం చేయలేం. మనం అయిష్టంగా వాళ్ళ ఇష్టాయిష్టాలకు తల వంచుతాం. కానీ లోపల కోపానికి, ఆవేశానికి గురవుతాం. ఆ కోపాన్ని అణిచిపెట్టుకుంటే అది మన మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇలాంటి ఇష్టాయిష్టాలు మనకు లేనట్లయితే మనం మన ముక్తికి చేరువైనట్లే, మనోరాహిత్యాన్ని సాధించినట్లే. అదెలా సాధ్యమని ప్రశ్నించవచ్చు. ముందు ఈ స్థితిని సాధించటానికే మనం ఇక్కడ ఉన్నామని అర్థం చేసుకోవాలి. ఇదే జీవిత లక్ష్యం. చాలామంది నేడు ఈ లక్ష్యాన్ని ఇంకా ఏర్పరచుకోలేదు. మరి ఇప్పుడు ఈ లక్ష్యాన్ని సాధించే మార్గాలను కొద్దిగా అన్వేషిద్దాం. దేహాన్ని దేవాలయం చేసుకోవాలి. దేహం ఎప్పుడు దేవాలయం అవుతుంది? రక్తం, మాంసం, ఎముకలు, చర్మం వీటితో నిర్మితమైనది దేవాలయం ఎలా అవుతుంది? ఇలాంటి దాంట్లో దేవుడు ఎలా ఉంటాడు? అవును, ఈ శరీరం నిజంగా చిత్తం అనే దయ్యానికి ఆవాసం. కానీ ఆశ్చర్యకరంగా ఈ శరీరం అనే ఇంటిలో దేవుడు కూడా వచ్చి ఉన్నాడు. ఆయన ఉనికి లేని స్థలం ఈ సృష్టిలో లేదు కదా. ఆయన లేకుండా చిత్తపిశాచం కూడా మనజాలదు. మానవ దేహం విచిత్రంగా చిత్తభూతానికి భగవానుడికి కూడా ఆవాసమే. అయితే చిత్తభేతాళుడు నిరంతరం దేహంపైననే దృష్టి పెట్టి ఇంద్రియార్థాల కోసమే జీవిస్తే ఆ దేవుడు దేహంలో కొలువై ఉన్న దీపారాధన లేని పాడుబడిన గుడిలోని విగ్రహంలాగా నిర్లిప్తంగా ఉంటాడు. అందుకే చిత్తభేతాళుడితో సదా భగవన్నామాన్ని జపింపజేస్తే ఆయన జాగృతమవుతాడు. అప్పుడు నిజంగా దేహం దేవాలయం అవుతుంది. లేకపోతే అది పాడుబడిన దేవాలయమే. కాబట్టి మనం ఈ దేవాలయాన్ని పవిత్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఎప్పుడు పుట్టాడో, ఎలా పుట్టాడో, జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అని రకరకాల వ్యసనాలకు బానిసైతే తర్వాత పెద్ద మూల్యాన్ని చెల్లించవలసి ఉంటుంది. జీవుడు చిత్తభేతాళుడు కోరినవన్నీ ఇస్తూ ఉంటే అంతే సంగతులు. ఈ భేతాళుడికి మన లోపలే ఉన్న దేవుడి భయం లేకపోతే విచ్చలవిడిగా ప్రవర్తిస్తాడు. దేవాలయాన్ని రకరకాల వ్యసనాలతో మలినం చేస్తాడు. వీడికి ఎలాంటి పశ్చాత్తాపం కానీ విలాపం కానీ ఉండవు. బాధ్యత లేకుండా ప్రవర్తించడమే వీడి సహజ నైజం. వీడు ఎప్పుడు పుట్టాడో, ఎలా పుట్టాడో తెలియదు. వీడు పుట్టినప్పటి నుంచి దేవుడికి దుఃఖమే.
వీడు పుట్టిన వెంటనే జీవుడికి అత్యంత దుఃఖాన్ని తెచ్చిపెడతాడు కాబట్టి నిజమైన సుఖం, అనంతానందం కావాలంటే వీడిని మట్టు పెట్టాల్సిందే అంటుంది యోగ వాసిష్టం. వీడిని దారిలో పెట్టడమే అన్ని విద్యల సారం. వీటిని అదుపులో వీడిచే భగవంతుణ్ణి పూజింపజేయటం ఒక పెద్ద సవాలు. వీడు అంత తొందరగా మాట వినే రకం కాదు. సత్వగుణంతో పుట్టిన వారిలో కొద్దిగా అదుపులో ఉంటాడు. ఇక రజోగుణం, తమోగుణం అధికంగా ఉన్న వారిలో వీడు వారిపై స్వైర విహారం చేస్తుంటాడు. ఉపకారం చేస్తున్నానని నమ్మించి జీవుడిని నిరంతరం మోసం చేస్తూ ఉంటాడు. వీడు ఇంటి దొంగ. వీడిని గుర్తించడం కష్టం. గుర్తించినా అంత తొందరగా లొంగడు. మదించిన అడవి ఏనుగును కూడా తేలికగా వశం చేసుకోవచ్చు, కానీ వీడిని వశపరుచుకోవడం అంత తేలిక కాదు. వీడు భగవన్నామాన్ని జపించడు. అలా జపించేవారంటే కూడా వీడికి మహా చిరాకు. ఎలా వారిని ఆ ప్రయత్నం నుంచి వైదొలగేట్లు చేయాలా అని మహాప్రయత్నమే చేస్తాడు. ఋషులు మునులు కొన్ని జన్మలనే వెచ్చించారు వీడి రహస్యం తెలుసుకుని వీడిని విధేయుడిగా చేసుకోవటానికి. ఈ బేతాళుడికి ప్రపంచాన్ని ఎలా చూడాలి, ఎలా భావించాలి, వీటిల్లో చాలా తర్పీదునివ్వాలి. స్వభావానికి వదిలిపెట్టామనుకోండి, వీడు మనకు గొప్ప సినిమా చూపెడతాడు. అందరము నిజానికి ఈ చిత్త బేతాళుడు చూపెడుతున్న సినిమాని ఆస్వాదిస్తున్న వారమే. అయితే ఈ బేతాళుడు ముందు రొమాన్స్, తర్వాత సస్పెన్స్, కామెడీ ఎక్కువ ఉంటుందని నమ్మించి సినిమా మొదలయ్యాక ట్రాజడీలోకి తీసుకుని వెళ్తాడు. అక్కడక్కడా కొద్దిగా కామెడీ, రొమాన్స్ చూపెట్టినా అది కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే. అందుకే వీటితో తప్పకుండా క్రింది అభ్యాసాలు చేయించాలి. పెంకి పిల్లవాడు మొండికేసినట్లు ఇలాంటి అభ్యసనాలకు ససేమిరా నా వల్ల కాదు అంటుంటాడు. అయినా వీడిని బ్రతిమిలాడి అవసరమైతే కాస్త అదిలించి, బెదిరించి, లెంపకాయ వేసైనా సరే ఈ ఆలంబనలు నేర్పాలి. అవేమిటంటే, అందరిలో భగవంతుణ్ణి చూడటం. ప్రతి జీవిలోనూ భగవంతుడున్నాడు అని మనం మళ్ళీ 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 వింటాం, చదువుతాం. కానీ ఈ విషయాన్ని నిరంతరం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించం. ఈ భావన మనకు అనునిత్యం ఉండి మనం అందరిలో ఉన్న భగవదుడిని గుర్తించడానికి ప్రయత్నిస్తే మన మనసులో ఉన్న ద్వంద్వాలు మనల్ని అంతగా బాధించవు. ఈ ద్వంద్వాలు క్రమేణా బలహీనపడితే చిత్తభూతం మీద మనకు పట్టు చిక్కి మనం అధిక శాంతిని అనుభవించగలం. కాబట్టి సదా అన్ని రూపాలలో అభివిరాజితుడై ప్రకాశిస్తున్న ఆ చైతన్యమూర్తిని నిత్యం దర్శించాలి. శరీరం, మనసు ఈ రెండు తొడుగుల వెనుక ఉండి ఈ రెండింటినీ పరికరాలుగా ఉపయోగించుకుంటూ తన క్రీడను కొనసాగిస్తున్నాడు ఆ శ్రీహరి. అందరిలో ఉన్న ఆ పరమాత్మను చూడటానికి ప్రయత్నిస్తూ ఏకత్వం వైపుకు పయనించే కొద్దీ మనలో ఉన్న ద్వేషం, స్వార్థాలకు బదులుగా ప్రేమ, నిస్వార్థతలు ఎక్కువగా అభివ్యక్తమవుతాయి. మన దుష్కర్మలు తగ్గుతూ ఉంటాయి. సుకర్మల శాతం పెరుగుతూ ఉంటుంది. మన దుఃఖానికి భగవంతుడికి ఏమీ సంబంధం లేదు. విశ్వానికి భగవంతుడు చాలా చాలా నియమాలేమీ చేయలేదు. నియమం ఒకటే, అదే కర్మ నియమం.
ఫలాలపై అభిరుచి లేకుండా ధర్మకార్యాలు చేసేవారికి ముక్తి అనే నియమాన్ని వ్రాసి దీనితో విశ్వాన్ని నడిపిస్తూ ఆయన చక్కగా పాలసముద్రంలో శేషతల్పంపై పవళించి ఉన్నాడు. మనం ఈ ఒక్క నియమాన్ని అర్థం చేసుకుంటే చాలు, మన కర్మలే మనల్ని పట్టుకుంటాయని గుర్తెరుగుతాం. అంటే మంచి కర్మలకు మంచి ఫలాలు, చెడు కర్మలకు చెడు ఫలాలు. అందుకే ఇతరులను బాధపెట్టే కర్మలను చేస్తున్న వారిని చూసినప్పుడు జాలిపడాలి, కానీ కోపం ఆవేశానికి గురికాకూడదు. ప్రపంచం నిజం కాదు అని గుర్తుపెట్టుకోవడం. ఈ ప్రపంచం మాయా, ప్రపంచానికి మాయకు నిర్వచనం లేదు అంటారు ఆదిశంకరుడు. నిజానికి ఈ చిత్తభేతాళుడే మాయాకాలంతో నిర్మితుడైనవాడు. కాలాతీతుడైన భగవంతుడు కాలాన్ని ఉపకరణంగా గ్రహించి క్రీడిస్తున్నాడు. కాలమే లేదు కాబట్టి కాలంలో ఉన్న ఏది కూడా నిజం కాదు. కాబట్టి ప్రాపంచిక ప్రపంచంలో జరిగే దేనికి భగవంతుడు బాధ్యుడు కాడు. ఇదేదో కష్టమైన తత్వం అనుకోకూడదు. ప్రపంచం అసత్యం అన్న భావన సదా మన మనసులో ఉంటే చాలా దుఃఖాల నుండి మనం తప్పించుకోవచ్చు. ఈ అవగాహన లేకపోతే జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని చాలా తీవ్రంగా తీసుకునే ప్రమాదం ఉంది. మహా ఇంద్రజాలికుడైన భగవంతుడి క్రీడే ఈ ప్రపంచం. ఇంద్రజాలికుడే సత్యం, ఇంద్రజాలం అసత్యం అంటారు శ్రీరామకృష్ణులు. భగవంతుడికి ఇలా క్రీడించాలి అన్న సంకల్పం ఎందుకు కలిగింది అని ప్రశ్నించలేం. ఆయన సర్వస్వతంత్రుడు. ఆ సర్వస్వతంత్రుడు ఎందుకు ఈ పని చేశాడు అని మనం అడగలేం. అయితే ఆయన మనతో క్రీడిస్తున్నాడని మనం అనుకోవటం కూడా పొరపాటు. ఎందుకంటే సృష్టి మొత్తం ఆయన నుంచి ఉత్పన్నమైనది. ఆయనే ఈ సృష్టికి సొంతదారు. కాబట్టి పరమసత్యం ఏమంటే ఆయన ఆయనతోనే క్రీడిస్తున్నాడు. మనం అనుకుంటున్న నేను నిజానికి లేదు. మన నేను, నాది లాంటి పదాలు అజ్ఞాన జనితాలు. సింహం సొమ్మును శునకం తనదిగా చెబుతున్నట్లు ఉంది మన వ్యవహారం. మన సమస్యలన్నిటికీ కారణం మనసును నిగ్రహించుకోలేకపోవడమే. మనసును చెడు భావాల నుండి నియంత్రించగలిగితే మనలో సానుకూల శక్తి ఉత్పన్నమవుతుంది. విన్నారుగా ఈ చిత్త భేతాళుడిని లొంగదీసుకోవటం ఎలా అనే మంచి విషయం, ఆధ్యాత్మిక విషయం యొక్క ప్రస్తావనను వచ్చే వారం మరో మంచి విషయం గురించిన విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.